Daring and dashing director అనే ట్యాగ్ లైన్కి సరిపోయేలా తన సినిమాలతో హిట్లు, సూపర్ హిట్లు కొట్టాడు దర్శకుడు Puri Jagannadh. ఒకప్పుడు ఇండస్ట్రీ హిట్లు ఇచ్చిన ఆయన ఇప్పుడు వరుస డిజాస్టర్ సినిమాలు అందిస్తున్నాడు. పూరీ సినిమా అంటే ఒకప్పుడు ఉన్న ఎగ్జైట్మెంట్, అంచనాలు లేవు. ఈ డౌన్ ఫాల్ పూరీ ఊహించాడా లేదా అన్నది తెలియదు, కానీ ఆయన ఫ్యాన్స్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. టాలీవుడ్లో ప్రస్తుతం స్టార్స్గా ఉన్న ప్రతి ఒక్కరికి పూరీ హిట్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. పూరీతో సినిమా చేస్తే కెరీర్ బెస్ట్ హిట్ అందుకోవడం పక్కా అన్న దగ్గర నుంచి పూరీతో సినిమా అంటే సైడ్ అయ్యే పరిస్థితి వచ్చింది. అయినా సరే పట్టువదలని విక్రమార్కుడిలా పూరీ తన ప్రయత్నాలు చేస్తున్నాడు. డబుల్ ఇస్మార్ట్ ఫ్లాప్ తర్వాత పూరీకి ఎవరు ఛాన్స్ ఇస్తారా అని ఎదురుచూడగా నేనున్నా అంటూ వచ్చాడు మక్కల్ సెల్వన్ Vijay Sethupathi. కోలీవుడ్లో విలక్షణ నటుడిగా స్టార్ స్టేటస్ తెచ్చుకున్న విజయ్ సేతుపతికి Pan India లెవెల్లో ఫ్యాన్స్ ఉన్నారు. అయితే విజయ్ సేతుపతితో బెగ్గర్ అంటూ రాబోతున్న పూరీ పర్ఫెక్ట్ ప్లానింగ్తో రాబోతున్నాడని తెలుస్తుంది. మరోసారి ఆడియన్స్కి పాత పూరీని గుర్తు చేసేలా తన Writing ఉంటుందని టాక్. ఆ కసి నచ్చే Vijay Sethupathi కూడా ఛాన్స్ ఇచ్చాడని చెబుతున్నారు. Vijay Sethupathi ఒక కథ ఓకే చేశాడంటే తప్పకుండా అందులో ఖచ్చితంగా మ్యాటర్ ఉంటుంది. మరి ఈ బెగ్గర్ ఎలా ఉంటాడు, ఎలాంటి హంగామా సృష్టిస్తాడు అన్నది చూడాలి. ఒకవేళ మళ్లీ పోకిరి, బద్రీ, ఇడియట్, అమ్మా నాన్న ఒక తమిళ అమ్మాయి లాంటి పూరీ Comeback ఇస్తే మాత్రం పూరీ ఫ్యాన్స్ కే కాదు తెలుగు ఆడియన్స్ కి పండగ అన్నట్టే లెక్క. పూరీ కమిటై చేసే సినిమాలు రికార్డులు సృష్టించాయి. మరి పూరీ ఈ బెగ్గర్ కోసం ఒకప్పటి తనని తాను గుర్తు చేసుకుంటాడా లేదా అన్నది చూడాలి. తప్పకుండా పూరీ మార్క్ సినిమా వస్తే మాత్రం లెక్కలన్నీ మారే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. మరి విజయ్ పూరీ Silver Screen పై ఎలాంటి మ్యాజిక్ చేస్తారన్నది చూడాలి.